Welcome to Manam T V. నేను మీ ధనరాజ్. ఈరోజు మనతో పాటు ఉన్న గెస్ట్ ఎవరంటే మా సీనియర్ జర్నలిస్ట్ కట్ట కార్తిక్ గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే ధనరాజ్.
సార్, మొన్న అభిషేక్ రెడ్డి గారు అయితే చనిపోవడం అయితే జరిగింది. సో దీని వెనకతల అందరూ అంటున్నారు ఒక పెద్ద కుట్రే ఉంది అని అంటున్నారు అనమాట. అంటే జగనే చేయించారు, వెనకతలు ఉండే మొత్తం అంతా జగనే చేశారు అని అంటున్నారు. దాని మీద మీరు ఏమైనా అభి మీ అభిప్రాయం?
సహజంగా జరిగేటువంటి పరిణామాలు అసహజంగా జరిగితే అలాంటి అనుమానాలే వస్తాయి. నిజానికి వివేకానందరెడ్డి గారి హత్య కేసులో సాక్షులుగా ఉన్నవాళ్ళు, నిందితులుగా ఉన్నవాళ్ళు, అనుమానాలుగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా అనుమానాస్పద వృత్తి చెందుతూ ఉన్నారు. అది శ్రీనివాసరెడ్డి కావచ్చు, గంగాధర్ రెడ్డి కావచ్చు, గంగిరెడ్డి కావచ్చు, ఇప్పుడు అభిషేక్ రెడ్డి కావచ్చు. అందుకనే అనుమానాలు. నాలుగు నెలలుగా అతను హాస్పిటల్లో వెంటిలేటర్ మీద కోమాలో సిచ్యువేషన్లో ఉన్నాడు అని. నిజానికి అతను డాక్టరు, ఎంబీబీఎస్ చేశాడు మమతా మెడికల్ కాలేజీలో, ఎంఎస్ చేశాడు బెంగళూరులో.
అవును,
అతనికి వైద్యం ఏ రకమైనటువంటిది అందాలి, మనిషి ఆరోగ్యవంతుడిగా ఉండాలంటే ఎలాంటి తీసుకోవాలి, జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ తెలిసిన వ్యక్తి.
ప్రికాషన్స్ తీసుకో
అలాంటి తెలిసిన వ్యక్తి ఉన్న ఫలానా అనారోగ్యాన్ని ఎందుకు గురయ్యాడు? కానీ వయసు అయిపోయాను అనారోగ్యానికి పాలయ్యాడంటే అది కాదు, ఎంగుగా ఉన్నాడు. అతని వయసు చాలా తక్కువ, నలభై ఏళ్ళు అలా ఉంటుంది. మరి ఇంత చిన్న వయసులో ఎందుకు ఇంత అనారోగ్యానికి పాలయ్యాడు? అతను వైఎస్ఆర్ కుటుంబానికి సంబంధించిన వ్యక్తి, అంటే jagan కజిన్ వాళ్ళ కొడుకు, తర్వాత ysrcp లో కీలకమైనటువంటి వ్యక్తి.
కొడుకు.
ఇంకా చెప్పాలంటే వివేకానందరెడ్డి గారి హత్య కేసులో ప్రధాన సాక్షి.
అవును
ఇక ఇతన్ని గతంలో సిబిఐ విచారించింది కూడా. ఆ రోజు వివేకానందరెడ్డి గారు చనిపోయినప్పుడు ఆ రోజు మొట్టమొదట పోయి తల మొత్తం గొడ్డలతో నరికారు కదా, దాన్ని కుట్టేసి, బాడీ కుట్టేసి, అంటే మెడికల్ లీగల్ కేసు అలా చేయకూడదు, మెడికల్ ఎథిక్స్కి విరుద్ధం. పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత చేయాలి, కానీ పోస్ట్ మార్టం అయిపోక ముందే కుట్టేసినటువంటి వ్యక్తి ఎవరున్నారంటే వైఎస్ అభిషేక్ రెడ్డి. ఇతను పులివెందుల ప్రాంతంలో లింగాల మండలానికి సంబంధించినటువంటి పార్టీ ప్రెసిడెంట్ ysrcp కి సంబంధించి. ఒకటేలో ఈ వైఎస్ వివేక హత్య కేసులో అవినాష్ రెడ్డి కనుక జైలు పాలైతే, ఒకటైనా సిబిఐ అరెస్ట్ చేయబోయింది కదా, అరెస్ట్ చేస్తే వైఎస్ అవినాష్ రెడ్డితో రాజీనామా చేసి అభిషేక్ రెడ్డిని ఎంపీగా నిలబెడదామని కూడా అనుకున్నారు.
అవును
గత ఎన్నికల్లో అభిషేక్ రెడ్డి టికెట్ ఒకవేళ అవినాష్ రెడ్డి కనుక అరెస్ట్ అయితే అభిషేక్ రెడ్డి టికెట్ ఇవ్వాలని కూడా అనుకున్నారు. అలాంటి వ్యక్తి ఇవాళ ఉన్న ఫలాన్ని ఎందుకు చనిపోయాడు అంటే, నేను ఒక్కొక్కరి విషయం చెప్తా వస్తాను. వివేకానందరెడ్డి గారి హత్య కేసులో ఆ రోజు కారు డ్రైవర్గా ఉన్న వ్యక్తి చనిపోయాడు.
అవును,
తర్వాత రంగయ్య, వాచ్మెన్ రంగయ్య, అతని మీద దాడి జరిగింది, అతని మీద దాడి జరిగింది, చంపడానికి ప్రయత్నం జరిగింది. గంగిరెడ్డి గారు చనిపోయారు.
ఓకే.
ఇవాళ అభిషేక్ రెడ్డి గారు చనిపోయారు. అంటే
సాక్షులుగా ఉన్న వాళ్ళందరూ చనిపోతూనే వచ్చారు.
అనుమానితుడిగా సాక్షులుగా ఉన్న వాళ్ళంతా చనిపోతూనే వస్తున్నారు.
అవును,
ఎందుకు?
ఇదే కాదు, ఈ కేసులో అప్రూవర్గా మారిన దస్తగిరికి కూడా బెదిరింపులు వచ్చాయని చెప్పాడు.
అన్
నన్ను చంపేస్తామన్నారు, నా కుటుంబ సభ్యులను చంపేస్తామన్నారు, జైలుకు వచ్చి మరీ బెదిరించారు అని దస్తగిరి ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు.
ఆ!
అంటే ఒకదానికి ఒకటి లింక్ చేసి చూసుకో, అంటే ఏదో జరుగుతుందని అర్థం కావట్లేదా?
అవును. ఏదో కుట్ర ఎవరో బెదిరిస్తున్నారు. అది దీని వెనకాల పెద్ద కుట్ర ఉందని అనిపిస్తుంది అందరికి కూడా.
బెదిరింపులే కాదు, చంపేస్తున్నారు.
అవును.
ఇవన్నీ హత్యలు, ప్రమాదాలు కాదు, చావులు కాదు, హత్యలు. ఇవి హత్యలు అనేటువంటి అనుమానానికి రావాల్సి వస్తుంది వరుసగా జరుగుతున్న ఇన్సిడెంట్స్.
హ్మ్.
కాబట్టి ఇదేదో క్రైమ్ థ్రిల్లర్ మూవీ ఉంటుంది కదా, ఆ క్రైమ్ థ్రిల్లర్ మూవీ లాగా ఉంది.
హ్మ్.
వైఎస్ సునీత గారు మన ప్రెస్ మీట్ పెట్టి మా కుటుంబంలో వరుసగా జరుగుతున్న చావులు వెనకాల చాలా పెద్ద కుట్ర ఉంది, దీని మీద ఎంక్వైరీ జరగాలని ఆమె కోరుకుంటున్నారు.
అవును.
కానీ బాధ ఏంటంటే వాళ్ళ నాన్న చనిపోయి ఇప్పటికీ దాదాపు ఆరేడు సంవత్సరాలు కావస్తున్నా ఇంతవరకు ఆమెకు న్యాయం చేయలేకపోతుంది సిబిఐ.
అవును.
నిందితులను అరెస్ట్ చేయలేకపోతుంది. ప్రధాన నిందితుడిగా భావిస్తున్న వైఎస్ అవినాష్ రెడ్డిని ఇంతవరకు సిబిఐ అరెస్ట్ చేయలేకపోయింది, ఆ కేసును తేల్చలేకపోయింది. ఇప్పుడు సమయం గడుస్తున్న కొద్దీ సాక్షుడిగా ఉన్నటువంటి వాళ్ళు, అనుమానితుడిగా ఉన్నటువంటి అంతా లేకుండా పోయారనుకో, కేసుని ఎలా నిరూపిస్తుంది సిబిఐ?
ఆ!
అంటే సిబిఐ కూడా నిందితుడికి అవకాశం ఇస్తుంది. వాళ్ళు ఒక్కొక్కరిని రేపేసి సాక్ష్యాలే లేకుండా చేసేస్తే ఈ కేసును సిబిఐ ఎలా నిరూపించగలదు రేపు కోర్టులో?
అవును.
సిబిఐ లేట్ చేయటం ఫలితంగా సునీత గారికి న్యాయం జరగదేమో అనిపించే పరిస్థితులు వస్తూ ఉన్నాయి.
అందుకే కదా సార్ మొన్న సునీత గారెళ్లి మన pawan kalyan గారిని కూడా కల కలవడం అయితే జరిగింది.
ఆమె pawan kalyan గారిని కలిశారు, అనిత గారిని కలిశారు, chandrababu naidu గారిని కలిశారు, ఆమె న్యాయం చేయమని అడుగుతున్నారు.
సారు.
వీళ్ళేమో అధికారంలోకి వచ్చి దాదాపు ఓన్లీ ఆరు నెలలు అయింది, కానీ ఇప్పటికే జరగాల్సిన పరిణామాలన్నీ ఆ కుటుంబంలో జరిగేసిపోయాయి.
అవును.
మొన్నటిదాకా ఉన్నటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకొని వరుసగా వాళ్ళు చేయాల్సినంత చేసి పడేస్తున్నారు.
అవును.
కాబట్టి ఇప్పుడు అవినాష్ రెడ్డి ఆరోగ్యం బాగోపోవటం కూడా కూటమి అధికారంలోకి వచ్చినట్టే కాదు. వాళ్ళు ఎప్పుడైతే అధికారం పోతున్న సమయంలోనే అతను ఏదో చేశారు.
అవును.
ఏదో ఇప్పుడు వస్తున్న అనుమానం ఏంటంటే అతను సోయి పాయిజన్ ఇంజక్షన్ ఇచ్చి అతన్ని చంపేశారు, చిన్నగా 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 చంపేశారు. అతను చేర్చిన హాస్పిటల్ మీద కూడా అనుమానాలు ఉన్నాయి.
హ్మ్.
అతన్ని హైదరాబాద్ సిటీ న్యూరో హాస్పిటల్లో చేర్చారు. ఆ సిటీ న్యూరో ఆసుపత్రి ఎవరిది? చంద్రశేఖర్ రెడ్డిది.
అవును.
చంద్రశేఖర్ రెడ్డి ఎవరు? జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కోవిడ్ కమిటీ వేశారు. ఆ కోవిడ్ కమిటీకి చైర్మన్.
అవును. చైర్మన్.
ఇంకా వెనక్కి వెళ్తే ఆ జగన్మోహన్ రెడ్డి గారి మీద గతంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు కోడికత్తి దాడి జరిగింది. కోడికత్తి శ్రీనివాస్ అనే అంటే శ్రీనివాస్ అనేటువంటి ఒక వ్యక్తి కోడికత్తితో దాడి చేశాడు అనేటువంటిది అభియోగం. ఆ కోడికత్తి దాడి జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి అక్కడ వైజాగ్లో జరిగితే వైజాగ్లో వైద్యం చేయించుకోకుండా వైజాగ్లో డాక్టర్లు ఎవరు లేరు, వైజాగ్లో హాస్పిటల్ ఏమీ లేవు అన్నట్టు ఫ్లైట్ ఎక్కి హైదరాబాద్ వచ్చి ఈ సిటీ న్యూరో ఆసుపత్రి దగ్గరకు వచ్చి చంద్రశేఖర్ రెడ్డితో వైద్యం చేయించుకున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డికి చంద్రశేఖర్ రెడ్డికి ఉన్నటువంటి అవినాభావ సంబంధం కూడా చూడు. మరి అదే హాస్పిటల్ ఎందుకు చేర్చారు? ఇంకెక్కడ హాస్పిటల్ లేవా? ఇన్నాళ్ళు కోమాలో ఉంటేవేంటి? ఇన్నాళ్ళు వెంటిలేటర్ మీద ఉంటేవేంటి?
హ్మ్.
అతని డాక్టరు కనీస జాగ్రత్తలు అతని ఆరోగ్యం మీద తీసుకోలేదా? ఇలాంటి రకరకాల అనుమానాలు అయితే ఉంటా ఉన్నాయి. మరి అనుమానాల మీద నివృత్తి జరగాలి ఖచ్చితంగా. ఆ కుటుంబంలో జరుగుతున్నటువంటి వరుస చావుల వెనకాల ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఎంక్వైరీ చేపించాలి, సపరేట్ సిట్ వెయ్యాలి. సిబిఐ కూడా వివేకానంద రెడ్డి గారు హత్య కేసును త్వరితగతిన విచారించాలి. ఒకటైనా సుప్రీంకోర్టు టైం బాండ్ కూడా పెట్టింది, మీరు ఇన్నాళ్ళు విచారించాలని.
ఆ!
కానీ విచారించలేకపోయింది సిబిఐ. ఎందుకు విచారించట్లేదంటే ఇక్కడ చాలా కీలక అనుమానం, జగన్మోహన్ రెడ్డి మెయింటైన్ చేసుకుంటున్నాడు, కేంద్రంతో వ్యవహారాలు మెయింటైన్ చేసుకుంటున్నాడు.
హ్మ్.
సరే, మొన్నటి దాకంటే మెయింటైన్ చేసుకున్నాడు అధికారంలో ఉన్నంతకాలం, ఇంకా మెయింటైన్ చేసుకోవటం ఏంటి? ఇంకా బీజేపీ పెద్దలకు జగన్మోహన్ రెడ్డి గారు సహకరిస్తున్నారా? ఇది ఇక్కడ తేలాల్సినటువంటి అంశం. మరి ఇంకెంతమంది ప్రాణాలు పోవాలి? ఎంతమంది ప్రాణాలు పోతే కానీ సిబిఐ మేలుకుంటుంది? రేపు సునీత గారి ప్రాణానికి ఉన్న రక్షణ ఏంటి అసలు? లేదు వైఎస్ వివేకానంద రెడ్డి గారి భార్య ప్రాణాలకు ఉన్నటువంటి రక్షణ ఏంటి అసలు?
ఆ కుటుంబంలో ఉన్నది ఇంక వాళ్ళిద్దరే కదా సార్.
షర్మిల గారి ప్రాణాలకు ఉన్నటువంటి రక్షణ ఏంటి అసలు? ఇవన్నీ అంటే సిబిఐ ఈ కేసును లేట్ చేసిన కొద్దీ చాలామంది ప్రాణాలకు ఇబ్బంది కలిగే ప్రమాదం ఉండే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా అభిషేక్ రెడ్డి చావు మీద ఈ కూటమి ప్రభుత్వం ఖచ్చితమైనటువంటి ఎంక్వైరీ వెయ్యాలని చెప్పేసి ఆ కూటమి సభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళే సునీత గారు లాంటి వాళ్ళే డిమాండ్ చేస్తూ ఉన్నారు.
హ్మ్.
చూడాలి కూటమి ప్రభుత్వం ఏ రకంగా రెస్పాన్స్ అవుతుంది ఏంటనేటువంటి. ఇంకో విషయం ఏంటంటే ధనరాజ్, మామూలుగా వీళ్ళకి ఫ్యాక్షన్ నేపథ్యం లేదనుకో మనకి ఇన్ని అనుమానాలు రావు.
ఆ!
కానీ ఫ్యాక్షన్ నేపథ్యం ఉంది కాబట్టి వివేకానంద రెడ్డి గారిని చంపేసి అది గుండెపోటు అన్నారు.
ఆ!
తర్వాత అది చంపేశారు, అది హత్య అని అర్థమైన తర్వాత ఏం చేశారు? chandrababu naidu చంపేశాడు, అది నారావారి రక్త చరిత్ర అన్నారు.
ఆ!
చివరికి ఏం తేలింది? అది అవినాష్ రెడ్డి చేసిన పనిగా సిబిఐ ఎంక్వైరీ చేస్తూ ఉంది. సిబిఐ ఛార్జ్షీట్లో అవినాష్ రెడ్డి పేరే ఉందిగా.
అవును. అవినాష్ రెడ్డి పేరే ఉంది.
సో అవినాష్ రెడ్డి చంపాడని వివేకానంద రెడ్డి కూతురు ఆరోపిస్తుందిగా. అంటే వీళ్ళ నేపథ్యం కూడా హత్య నేపథ్యం, ఫ్యాక్షన్ నేపథ్యం. అసలు నాకు రాజశేఖర్ రెడ్డి గారి మరణం మీద కూడా అనేక అనుమానాలు ఉన్నాయి.
ఆ!
రాజశేఖర్ రెడ్డి గారిని చంపారు అని జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ఆరోపించినటువంటి రిలయన్స్ కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాజ్యసభ సీట్ ఇచ్చారు.
హ్మ్.
మనం తండ్రిని చంపారని మీరే ఆరోపించినటువంటి కుటుంబానికి ఎలా రాజ్యసభ ఇస్తారు? అంటే రాజశేఖర్ రెడ్డి గారి చావు ప్రమాదం కాదా అనే ఒక అనుమానం కూడా ఇక్కడ ఉంది నాకు.
అంటే
మరి వైఎస్ విజయమ్మని ఎందుకు బయటకు నెట్టారు ఇంట్లో నుంచి? వైఎస్ షర్మిలని ఆస్తి లేకుండా బయటకు ఎందుకు నెట్టారు? అంటే జగన్మోహన్ రెడ్డి గారి నేపథ్యం, విజయమ్మ గారిని బయటకు నెట్టిన నేపథ్యం, షర్మిల గారిని బయటకు నెట్టిన నేపథ్యం, ఇవాళ చెల్లి తల్లి కలిసి చెల్లి తల్లి మీద జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన కేసు, బాబాయ్ వివేకానంద రెడ్డి గారు హత్య హత్య మన కళ్ళ కనపడుతుంది. ఇన్ని చూసినప్పుడు రాజశేఖర రెడ్డి గారి ప్రమాదం, ఇవన్నీ ఒకదానికొకటి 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 చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి నేర స్వభావం మనకు అర్థమవుతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారే ఇవన్నీ చేపిస్తున్నారా అనే ఒక అనుమానం అయితే క్లియర్గా కలుగుతుంది.
Okay sir. Thank you sir. Thank you very much.